అతి పరిశుద్ధుడైన దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. మా వీడియోస్ చూస్తున్న మీ అందరికీ దేవుని నామం పేరిట వందనములు తెలియజేస్తున్నాను. ప్రియ స్నేహితులారా, మీరు ఇంట్రోలో చూశారు కదా, ఈ Universal Message Official ఛానల్లో Telugu Bible quiz videos upload చేయడం జరుగుతుంది. So let start Telugu Bible quiz. దేవుడైన యెహోవా రెండవ రోజున దేనిని కలుగజేశాను? ఆప్షన్ ఏ చీకటి, ఆప్షన్ బి వెలుగు, ఆప్షన్ సి సముద్రము, ఆప్షన్ డి ఆకాశము. Right answer is option D ఆకాశము. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము. ఈ వాక్యము ఎక్కడ ఉన్నది? ఆప్షన్ ఏ ఆదికాండము ఇరవై ఎనిమిది పదిహేను, ఆప్షన్ బి నిర్గమకాండము పద్నాలుగు పదమూడు, ఆప్షన్ సి యెహోషువ ఒకటి ఆరు, ఆప్షన్ డి ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిది పద్నాలుగు. Right answer is option C యెహోషువ ఒకటి ఆరు. నీటి కాలువల యోరన నాటబడిన చెట్టు ఎలా ఉంటుంది? ఆప్షన్ ఏ ఫలిస్తుంది, ఆప్షన్ బి మాడిపోతుంది, ఆప్షన్ సి వాడిపోతుంది, ఆప్షన్ డి రాలిపోతుంది. Right answer is option A ఫలిస్తుంది. ప్రవక్త అయిన యెషయా ఎవరి కుమారుడు? Option A Hilkiah, option B Amozu, option C Amariah, option D Berechiah.
Right answer is option B ఆమోజు. వ్యభిచారము చేయు స్త్రీని పెళ్లి చేసుకున్న ప్రవక్త ఎవరు? ఆప్షన్ ఏ యోవేలు, ఆప్షన్ బి ఆమోసు, ఆప్షన్ సి హోషయ, ఆప్షన్ డి మీకా. Right answer is option C Hosea. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ అని ట్యాప్ చేసి పెట్టుకోండి. మేము అప్లోడ్ చేసిన వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తాయి. అదేవిధంగా మా వీడియోస్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ ఆన్సర్స్ కామెంట్ చేయండి.